మామిడి సాగులో దేశం అగ్రస్థానం దక్కించుకున్నా ఎగుమతులు తక్కువగా ఉండటానికి ప్రధాన కారణం పురుగుల మందుల అవశేషాలు. మామిడికాయలు తక్కువ నాణ్యత కలిగి ఉండటం, పూత పిందె ఎక్కువ వచ్చే ఫిబ్రవరి మాసంలో మెరుగైన సస్యరక్షణ చర్యలు చేపట్టకపోవడం వల్ల ఆశించిన దిగుబడులను పొందలేకపోతున్నారు రైతులు. ముఖ్యంగా మామిడి పూత పిందె సమయంలో తెగుళ్ల కారణంగా రైతులు పంటను కోల్పోవాల్సి వస్తోంది. ఈ నేపథ్యంలో రైతులు వినియోగిస్తున్న విపరీతమైన రసాయనాల ప్రభావం కాయలపై పడుతోంది. రసాయనాలు వాడకుండా రైతులు మామిడిని ఆశించే తెగుళ్లకు సేంద్రియ పద్ధతుల్లో నివారించవచ్చు. ఆ నివారణ పద్ధతులేంటో తెలుసుకుందాం పదండి.
మామిడికి పూత, కాయ దశలో పురుగులు, ఇతర తెగుళ్లు ఎక్కువగా నష్టం కలిగిస్తుంటాయి. చెట్టు మొదలు, కొమ్మల బెరడు, ఆకులపై ఇవి ఆశిస్తాయి. తద్వారా పువ్వు రాలిపోవటం, వాడిపోవటం వల్ల రైతులు నాణ్యమైన పంట దిగుబడిని పొందలేకపోతున్నారు. దీంతో మార్కెట్లో తాము పండించిన పంటకు రైతులకు గిట్టుబాటు ధర దక్కటం లేదు. బూడిద తెగులు, ఆకుమచ్చ తెగులు, మసి తెగులు ఇవి మామిడి తోటల్లో కనిపించే ప్రధాన తెగుళ్లు. వీటిని సేంద్రియ పద్ధతుల్లోనూ మనం నివారించుకోవచ్చు. మామిడి చెట్టు కాడలపై, పూల మీద, పిందెల మీద తెల్లని పౌడర్ లాంటి బూజు ఏర్పడుతుంది. ఇదే బూడిద తెగులు. ఈ బూజు వల్ల పూలు, పిందెలు వడలిపోయి రాలిపోతాయి. పంటకు నష్టం కలుగుతుంది. అందుకే పూత, మొగ్గలు కనిపించిన వెంటనే లీటరు నీటికి మూడు వందల గ్రాముల నీటిలో కరిగే గంధకాన్ని కలిపి పది రోజుల వ్యవధిలో రెండుసార్లు పిచికారీ చేయాలి. శొంఠిపాల కషాయం కూడా ఒకసారి పిచికారీ చేయొచ్చు. ఇక ఆకుమచ్చ తెగులు కొలటోట్రైకం అనే శిలీంధ్రం వల్ల వస్తుంది. వర్షాలు లేదా పొగమంచు అధికంగా ఉన్న సమయాల్లో దీని వ్యాప్తి ఎక్కువగా ఉంటుంది. ఆకుల మీద గోధుమ రంగు మచ్చలు ఏర్పడి క్రమంగా మచ్చలు కలిసిపోయి ఆకులు త్వరగా పండుబారి రాలిపోతాయి. లేత కొమ్మలపై నల్లని మచ్చలు ఏర్పడి పూల గుత్తులు, పూలు వాడిపోతాయి. తెగులు సోకిన కాయలపై నల్లటి గుంతమచ్చలు ఏర్పడి కాయలు కుళ్ళిపోతాయి. ఆకుమచ్చ తెగులు నివారణకు పూత దశకు ముందే ఎండిన కొమ్మలను తీసివేసి వాటిని నాశనం చేయాలి. బోర్డు మిశ్రమం ఒక శాతం లేదా నాలుగు గ్రాముల కాపర్ ఆక్సిక్లోరైడ్ చెట్లపై పిచికారీ చేయాలి. బాగా పులిసిన పుల్లని మజ్జిగ ఆరు లీటర్లు, వంద గ్రాముల ఇంగువను వంద లీటర్ల నీటిలో కలిపి చెట్లపై పది గ్రాముల వ్యవధిలో రెండుసార్లు పిచికారీ చేయాలి.
మసి తెగులు కాప్నోడియం అనే శిలీంధ్రం ద్వారా వస్తుంది. రసం పీల్చే తేనె మంచు పురుగు పిండి నల్లి విసర్జించిన తియ్యని పదార్థం ఆకుల మీద, పిందెలు, కాయల మీద పడి నల్లటి మసిలా పెరుగుతుంది. దీనివల్ల కిరణజన్య సంయోగక్రియకు అంతరాయం కలుగుతుంది. కాయ సైజు తగ్గిపోయి రాలిపోతాయి. రసం పీల్చే పురుగులను ఐదు శాతం వేప కషాయం లేదా నీమాస్త్రం ఉపయోగించి అరికట్టాలి. రెండు కిలోల గంజి పొడిని ఐదు లీటర్ల వేడి నీటిలో కలిపి దీనికి వంద లీటర్ల నీటిని చేర్చి గంజి ద్రావణం తయారు చేయాలి. గంజి ద్రావణాన్ని మసి తెగులు సోకిన చెట్ల కొమ్మలకు, ఆకులపై, కాయలపై బాగా తడిసేటట్లు పిచికారీ చేయాలి. రసం పీల్చే ఇతర చిన్న చిన్న పురుగుల నివారణకు నీమాస్త్రం పనికొస్తుంది. ఐదు కిలోల పచ్చి వేపాకు ముద్ద లేదా ఐదు కిలోల ఎండు ఆకులు లేదా వేప పండ్ల పొడిని వంద లీటర్ల నీటిలో వేయాలి. అందులో ఐదు లీటర్ల గోమూత్రం, ఒక కిలో ఆవు పేడను కలపాలి. తర్వాత ఒక కర్ర సహాయంతో బాగా కలపాలి. ఇరవై నాలుగు గంటల వరకు మూతపెట్టి మురగనివ్వాలి. ఆ తర్వాత గుడ్డతో వడకట్టుకుని పంటలకు పిచికారీ చేసుకోవాలి. వాతావరణంలో అధిక, అత్యల్ప ఉష్ణోగ్రతలు, చలి ప్రభావం, ఈదురుగాలులు, అధిక వర్షపాతం, వడగళ్లు, బెట్ట పరిస్థితులు, రుతుపవనాల రాక, వడగాలులు, తుఫాన్లు పంటల సాగును చాలా ఎక్కువగా ప్రభావితం చేస్తాయి. అదునులో వేసిన పంటలు మంచి దిగుబడులను ఇస్తాయి. అన్ని రకాల పంటలు కూడా తరచుగా వాతావరణంలో కలిగే మార్పులకు సులువుగా లోనవుతాయి. కాబట్టి వాతావరణం మారినప్పుడల్లా పంటల్లో కలిగే మార్పులను రైతులు నిపుణులతో నిర్ధారించుకుని తగిన నివారణ చర్యలను చేపట్టాలి.